Hi friends, welcome back to Shri Varahi real estate properties and vehicle. మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కానీ, పొలాలను కానీ, స్థలాలను కానీ, ఇల్లు కానీ అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ వాటి యొక్క ఫోటోలు, వీడియోలు వాటి పూర్తి వివరాలు అయితే వాట్సాప్ ద్వారా అయితే పంపండి. ఈరోజు అయితే మీ ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ అయితే సేల్కి తీసుకురావడం అయితే జరిగింది. ఈ వీడియోలో ఈ వెహికల్ యొక్క ప్రైస్, మోడల్, లొకేషన్ పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో అయితే చూడండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. నేను చేసే ఇలాంటి వీడియోలు మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఈ వెహికల్ గురించి చూసుకున్నట్లయితే హోండా కంపెనీకి సంబంధించిన హోండా సిటీ వెహికల్. ఈ కార్ సీటింగ్ కెపాసిటీ వచ్చేసి ఫోర్ ప్లస్ వన్. ఈ కార్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు. దీనికి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల అరవై వేలు అయితే చెప్తున్నాడు. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, కొద్ది వరకు అయితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఈ కార్ అయితే చాలా మంచి కండిషన్లో అయితే ఉంది. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఈ కార్ ఉన్న లొకేషన్ వచ్చేసి తాడిపత్రి దగ్గర ఉండటం అయితే జరిగింది. దీనిపైన ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్లు నా మొబైల్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. వెహికల్ ప్రైస్లో ఏదైనా తగ్గేది ఉన్నా లేదంటే అదర్ డీటెయిల్స్ ఇంకేమైనా సరే తెలుసుకుని అయితే చెప్తాను. ఈ వీడియో వచ్చేసి ఇంతే ఫ్రెండ్స్.